హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగింది. ఈ నెల 29 తారీఖు చివరి తేదీ. ఈ నెల 29 తారీఖు చివరి తేదీలోపు మీరు ఈ పని చేయకుంటే మీ రేషన్ కార్డు అయితే కట్ అవుతుంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్నవారికి అలర్ట్ రావడం జరిగింది. రేషన్ కార్డుల ఈకేవైసీ గడువు ఫిబ్రవరి 29తో ముగిసిపోతుంది. జనవరి 31నే ముగియాల్సి ఉండగా ఈ నెల 29 వరకు పొడిగించారు. ఈలోపు రేషన్ కార్డులోని లబ్ధిదారులందరూ రేషన్ షాపులకు వెళ్ళి ఈ పోస్ట్ యంత్రం ద్వారా వేలిముద్రలు వేయాల్సి ఉంటుంది. మరణించిన వారు, పెళ్లి చేసుకున్న వారి పేర్లు కార్డుల్లో నుంచి తొలగించకపోవడంతో ఈకేవైసీ ఈ ప్రక్రియ తెచ్చారు. ఫిబ్రవరి 29లోగా వేలిముద్రలు ఇవ్వకపోతే రేషన్ కట్ అవుతుందని అధికారులు అయితే చెబుతున్నారు. సో మీ రేషన్ కార్డులో ఎంతమంది వేలిముద్ర లేకపోతే అంతమంది యొక్క రేషన్ అయితే కట్ అవుతుందన్నమాట. కాబట్టి రేషన్ కార్డులో ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. అంటే వేలిముద్రలు అయితే వేయాల్సి ఉంటుంది 29 తారీఖు లోపు. అంటే మనకి ఇంకా 3 రోజులు మాత్రమే ఉంది. ఈ 3 రోజులు ఈకేవైసీ అయితే మీరు కంప్లీట్ చేసుకోవాలి, లేదంటే మీ రేషన్ అయితే కట్ అవుతుంది.